టీడీపీ పార్టీ అంటేనే బీసీల పార్టీ అని టీడీపీ ఆవిర్భావం నుండి పార్టీకి వెనుగా నిలిచిన బీసీలకు టీడీపీ పార్టీ ఎప్పుడు రుణపడి ఉంటుందని అనగారిన వర్గాలంటేనే టీడీపీ పార్టీ అని అందుకే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకే భోజనం సంక్రాంతికి చంద్రన్న కానుక రంజాన్ తోఫే ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రతి ఇంట్లో వెలుగులు నింపామని ప్రస్తుత సైకోపాలను మీరు చూస్తున్నారుగా అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ సైకోకు బుద్ధి చెప్పాలని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు స్థానిక పార్టీ గోపాల స్వామి కళ్యాణ మండపంలో జరిగిన జైహో పీసీ సదస్సులో వైసీపీపై నిప్పులు జరిగిన దామచర్ల బీసీ సదస్సుకు అధిక సంఖ్యలో హాజరైన బీసీ నాయకులు టీడీపీ శ్రేణులు కార్యకర్తలు మనసులతో బ్రతుకుతూ నే బ్రతుకు నేర్పినోళ్ళం అస్తమయపు సమాజంలో వెలుగు నింపినోళ్ళం కట్టుబొత్తు బుట్ట కట్ట మట్టి పిసికి తోళ్ళం సమాజం కొరకు పలు వృత్తుల్లో

వస్తువుల రేట్లు ఇవన్నీ కూడా పెట్టేసి ఏదైనా కూడా సంతోషంగా అంటే ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఇవన్నీ ఉంటున్నాయి ఆ రోజుల్లో తెలుగుదేశం టైపులో అన్నీ నార్మల్గా ఉన్నా కూడా నిత్యావసర వస్తువులు కానీ రేట్లు లేకపోయినా కూడా సంక్రాంతి కాలం కానీ క్రిస్మస్ కాలకు కానీ అదేవిధంగా మన రంజాన్ తోఫా కానీ ఇవన్నీ కూడా ఇంటికి అందరూ కూడా సరకూరించి పన్ను పేదవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని ముందు చూపుతో చూసి తెలుగుదేశం పార్టీ చేసి ఐదు సంవత్సరాలు కూడా అందరూ కూడా ఇవ్వటం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఎక్కడి నుంచో వచ్చి పనులు చేసుకుంటా ఇబ్బందులు పడుతూ ఉండే వాళ్ళకి ఆ రోజు అన్నా క్యాంటీన్ అని పెట్టి ఐదు రూపాయలకే మనకు మూడు దగ్గర భోజనాలు మంచి భోజనం పెట్టే విధంగా ఆ రోజు పెడితే ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత అవన్నీ కూడా తీశాడు ఈరోజు మనకి కొత్తపట్నం నుంచి రావాలంటే ప్రతి ఒక్కరు క్యారేజ్ తీసుకొని రావాలి కాకపోతే వంద రూపాయలు పెట్టి బయట ఫోన్ చేసే పరిస్థితులు వస్తున్నాయి ఇలాంటివన్నీ కూడా ఒకటి ఒకటి గమనించుకోండి ఆ రోజు ప్రజలకి పేదవాళ్ళకి ఏ పార్టీ బాగా చేసింది చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేశాడు ఇప్పుడు ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు అనేది కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి అదేవిధంగా ఈ జగన్ రెడ్డి వచ్చిన తర్వాత కక్ష శాసకులు ఏదైతే తెలుగుదేశం అంటారో వాళ్ళ ఇంటికి పెట్టం రావు వాళ్ళ ఇంటికి రేషన్ రా దగ్గర కానువరు వాళ్ళ ఇంటి దగ్గర కావాలని మెట్లు బాగా పడతారు అదేవిధంగా వారింట్లో ఏమన్నా ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళు ఉద్యోగాలు ఆపుతం చేస్తారు అదేవిధంగా వారింట్లో ఎవరైనా ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా కావాలని ఇంకా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం చేసింది చేస్తూ ఉంది మన కళతో మనం చూస్తూ ఉన్నాం మేము ఉండే టైంలో ఎవరైనా బాగలేకపోతే కూడా వాళ్ళకి రెండు లక్షలు ఖర్చు అయితే రెండు లక్షల్లో లక్ష రూపాయలు ఆ రోజు సీఎంఆర్ అఫ్ నుంచి దగ్గర దగ్గర పదిహేను కోట్ల రూపాయలు మన నియోజకవర్గం అందరూ కూడా మనం ఇచ్చాం ఈరోజు ఎవరికైనా బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తే అవి ఆరోగ్యశ్రీ వస్తే వచ్చినట్టు లేకపోతే పది లక్షల మీరు డబ్బులు కడితేనే మీకు ఆరోగ్యం బాగుండే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి ఈ విధంగా జగన్ రెడ్డికి దానికి వ్యత్యాహం మీరు చూసుకొని కరెక్ట్గా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మీ అందరు కూడా నేను కోరుకుంటా ఉన్నాను కాబట్టి మళ్ళా ఇక్కడుండే ఆయన చూసాం మీ అందరు కూడా చూస్తా ఉన్నా నిన్న కూడా మాట్లాడుతున్నాడు ఎవరైనా ఒక్క రూపాయిగా నేను కానీ పట్టాలు పంపిణీ దాంట్లో తీసుకుంటే నన్ను చెబుతో కొట్టండి అంటాడు ఆయన ఈసారి గెలిపించాడు ఆయన మళ్ళా ఆ భాష ఏంటో ఇప్పుడు ఎవరో ఎవరన్నా అంటే నువ్వేదో ఒకటి మాట్లాడొచ్చు ఎవరు అనుకుండానే నన్ను చెప్పుతో కొట్టండి అనే పరిస్థితులకు వచ్చారంటే ఎంత మైండ్ పొర చెడిపోయిందనేది కూడా మనం అర్థం చేసుకోవాలి ఈరోజు నేను ఒకటే నేను ఒకటే అడుగుతా ఉన్నా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు రెండు సంవత్సరాల రెండు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి రేపు ఒక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది నిజంగా చిత్తశుద్ధుడి ప్రజలకు ఏదైనా చేయాలి అంటే ఆరు నెలల ముందు నేను నా రాజకీయ జీవితాన్ని త్యాగం చేశాను అందుకని పోయి కూర్చొని నేను మాట్లాడితేనే ఏడు వందల కోట్లు తీసుకొచ్చానని చెప్పాడు పెద్ద మనిషి కనీసం ఆరు నెలల ముందు సంవత్సరం ముందు ఆ చేసి నిజంగా ప్రజలకు ఇవ్వాలి ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి అనుకునే వాడే ఉంటే ఆ రోజే తీసుకొచ్చి నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలిచ్చి ఇవన్నీ రాళ్ళు వేసి దాన్ని పొజిషన్ కూడా మనకి చూపించి ఇదిగోనమ్మా నీకు ఇస్తుంది ఇదిగో ఒక శక్తి ఇస్తున్నాడు అంటే నాలుగు వందల ముప్పై స్క్వైర్ స్క్వైర్ ఫీట్ ఇస్తున్నాడు ఆ అది ఆ ఒక్క సెంటర్లో ఇదిగో నెంబర్ ఇది అని చూపించి చేస్తే అందరం కూడా సంతోషిస్తాం మేము కూడా పేదవాళ్ళ కోసమే రాజకీయాలు చేస్తున్నాం మా కోసం మనం గేట్లా ఎవరైనా కూడా పార్టీ తరఫున ప్రజలకు ఏదో విధంగా సహాయం చేయాలి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్పితే మేమేదో సొంత రావాల కోసమో లేకపోతే ఇబ్బంది దానికోసమో మనం రాలి నువ్వు ఆ విధంగా ఉండేవాడిని లాస్ట్ ఒక నెల ముందు వచ్చేసి ఇరవై ఐదు వేల పట్టాలు ఇస్తాను నేను ఒక మళ్ళీ రాడ్లేసి ఇస్తాను మీ పొజిషన్ కూడా చూపిస్తానని చెప్పేసి ఎంత మాయమాటలు ఎంత పద్ధతిగా అబద్ధాలు చేస్తున్నాడు అనేది కూడా మీరు గమనించుకోండి అంతకుముందు ఒకసారి చెప్పాడు ఏది కుప్పోళ్ళ అవతల ఈ రోజుకి మొత్తం కూడా కేసులు అయిపోయి ఆ ల్యాండ్ అంతా కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి ఆ రోజు నేను అంత తెలంగాణ చూపించాడు నిన్న పైపు తెచ్చి మళ్ళా ప్రోత్సహిస్తాడు తెలుగుదేశం వల్ల వాళ్ళే ఇబ్బంది జరుగుతుంది వాళ్ళు నన్ను మళ్ళీ ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటున్నాడు నువ్వు ఐదు సంవత్సరాలు ఏం చేశావు ఐదు సంవత్సరాలు నువ్వు ఖాళీగా కూర్చోండి నీకు హైదరాబాదు గోవాలో తిరుగుతా ఇవాళ వచ్చేసి లాస్ట్లో ఒక నెల ముందు వచ్చేసి నువ్వు మాయమాటలు చెప్పేసి అదే ఒకటి తెలుగుదేశం వాళ్ళు ఆపుతున్నారు అంతకుముందు ఏం చెప్తా వచ్చాడు తెలుగుదేశం వాళ్ళు ఎర్ర జిల్లా దగ్గర ఇవ్వతుంటే ఇరవై ఐదు వేల పట్టాలనే కావాలని చెప్పి కేసు అంటాడు ఆ పెద్ద మనిషి తెలుసు ఎందుకని అది ఐరన్ ఓవర్ ల్యాండ్ దానికి అక్కడ ఇచ్చినా కూడా కుదరదు ఇచ్చేటప్పుడైనా కూడా ప్రభుత్వం ఆపేస్తుంది అతను కూడా చెప్పింది కానీ కావాలని చెప్పేసి అదేదో ఆపేదని చెప్పేసి జనాలు నమ్మేయడానికి పదే పదే చెప్తాడు అది ఆపేడు సరే అది ఫస్ట్లో అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఎవరైనా ఉంటారో ఆగుండదు నువ్వు ఇన్ని సంవత్సరాలు ఏం చేశావు ఇన్ని సంవత్సరాలు ఏం చేసినట్టు లాస్ట్లో ఒక నెలలో మీ ఇష్టారాజ్యంగా అధికారుల మీద చేసుకొచ్చి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళకి నేను ఇస్తాను ఇరవయో తారీఖు ఇస్తానని చెప్పేసి నువ్వు ఏ విధంగా చెప్తున్నావు ఈ యాదంత తారీఖు పన్నెండు అంటే ఏడు రోజులు ఇక్కడ పట్టాలు ఇచ్చేస్తాడంట రాళ్ళు కూడా వేసి ఇస్తాడంట ఇంతవరకు ఆ రోడ్లు కానీ లేకపోతే టెండర్లు వినవాల మొన్న ఒక టెండర్ పిలిస్తే అది కూడా షార్ట్ టెండర్ పిలిచారు షార్ట్ టెండర్ పిలిచే ఎప్పుడు పిలుస్తారంటే వర్షాలు తుఫాన్లో ఏదైనా వచ్చేసి ఇబ్బందులు ఉండేటప్పుడు పుష్కరాలు జరిగినప్పుడు ప్రజలకి ఇబ్బంది ఉండేటప్పుడు దాన్ని షార్ట్ కంటర్స్ పిలుస్తారు ఆ షార్ట్ కంటర్స్ ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో పబ్లిక్ సఫర్ ఉండడానికి షార్ట్ కట్టర్ పిలిచి షార్ట్ కంటర్ల ద్వారా అవి ఫాస్ట్గా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో దానికి రేటు ఎక్కువ పెట్టి పిలుస్తారు పిలుస్తాను ఈరోజు దీనికి ఇంత షార్ట్ కంటర్లు పెట్టడానికి అవకాశం ఏంటి అదేమంటే అన్ని తప్పులు చేస్తాను ఇష్టరాజ్యంగా వాళ్ళు అధికారులకు ఉల్లంఘిస్తా కూడా నేను ఒకటే చెప్తున్నా దీంట్లో కమిషనర్ కానీ లేకపోతే టౌన్ ప్లానింగ్ కానీ ఎంఈ కానీ ఇంక్లూడింగ్ కలెక్టర్ గారు గారు కూడా ఇవన్నీ ఆలోచించుకోవాలి ఇవాళేదో ఇష్టంగా మీరు పర్మిషన్ ఇచ్చేసి షార్ట్ టెండర్ పిలిచేసి ఇష్టం వాళ్ళేదో చెప్పారు లేదా సీఎం ఆఫీసు ఆ జగన్ రెడ్డి గారు ఏదో చెప్పాడని చెప్పేసి మీ ఇష్టారాధ్యంగా చేస్తే రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా నువ్వు చేసేవాళ్ళం సంవత్సరం ముందు చేసుకొని కరెక్ట్గా చేస్తుంటే మేము హర్షిస్తాం వేద ప్రజలు చేస్తే మాకు సంతోషమే అంతేగాని ఈయన ఇష్టం వచ్చినట్టు నేను మళ్ళీ మూడు రోజులు పెట్టి షార్ట్ కెంటర్ పెట్టి షార్ట్ టెంటర్లో మళ్ళీ వక్తులు తీసుకుంటాం మన ఒకటి రాలా టెటర్కి అన్ని టెండర్ మళ్ళీ ఆగిపోయింది మళ్ళీ ఇప్పుడు మళ్ళా మళ్ళీ పిలిచారు మూడు రోజులు పెట్టాడు మూడు రోజులు పెట్టి ఎవరిని మా చేయాలనుకుంటున్నారు అసలు మూడు రోజులు పెట్టడానికి అధికారం వెనక అధికారంలో ఎట్లా ఉంది దాన్ని నామ్స్ శరీదాన్ని వెళ్తున్నా కూడా జరగదాయి అంతా కాబట్టి అత్యుసాయం చూపిస్తున్నారు ఇవన్నీ కూడా మంచిది కాదని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా ఇప్పుడు కూడా చెప్తున్నా ఇక్కడ ఉండేదానికి నువ్వు చిత్తశుద్ధితోటి నువ్వు చేస్తా ఉంటే పేరు ప్రజలకు ఇస్తా ఉంటే మేము స్వాగతిస్తాము అంతేగాని మా ఈ మాటలు చెప్పి నువ్వు ఏదో అమాయకుల మాదిరి నువ్వు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తారని మా మీద బోధ జరిగితే మాత్రం మర్యాద కాదు అది కూడా నువ్వు అర్థం చేసుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావు మనం అనేది తెలుసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను మీ అందరి ద్వారా కూడా కాబట్టి ఏదంటే ప్రెస్లోకి కూర్చొని మాట్లాడేది లేకపోతే ఈనాడు ఆంధ్రజ్యోతి ఏదో ఇళ్ళ మీదకి వచ్చేసి డెబ్బై ఐదు వేల మంది తీసుకొస్తాం పట్టాలు నేను అని అసలు ఇచ్చేది నువ్వు ఆ పేరు ఎందుకు ఆపుతావు నువ్వు కరెక్ట్గా చేస్తే జరుగులుగా చేస్తే ఎవరు ఆపుతారు ఎవరు ఆపరు హైకోర్టు చట్టానికి ఏమైనా పోయినా కూడా ఆగదు అది నువ్వు తప్పుడు పనులు చేస్తేనే హైకోర్టులో స్టే చేస్తావు లేకపోతే ఇంకో దగ్గర అర్థం ఇంకో దగ్గర పనులు కాకుండా ఉంటాయి ఈ మాత్రం నేను నాకు ఐదు సార్లు నాలుగు సార్లు తెలుసుకోండి నీ తర్వాత రెండు సార్లు మంత్రి చేస్తాడు కాబట్టి పదే తెలుగు చేస్తాం తెలుగుదేశం నువ్వు తప్పుడు పనులు చేస్తా తెలుగుదేశం తెలుగుదేశం అంటే మర్యాద కాదు నువ్వు ఇప్పుడైనా పేద ప్రజలకు ఎవరికైనా అయ్యాలనుకుంటే దాన్ని చిత్తశుద్ధితోటి వాళ్ళకి ల్యాండ్ చూపించి ఎవరైతే ఎమ్ఆర్ఓ వాళ్ళు ఉన్నారో వాళ్ళ సత్తకాలి ఎవిడెన్స్ తోటి వాళ్ళందరికీ పొజిషన్ చూపి మేము స్వాగతిస్తాము దీంట్లో ఏదైనా పేద ప్రజలు మాయిన్ చేసి ఎన్నికలు రాసిన దొంగ మాత్రం ఖచ్చితంగా మేము ప్రజల్లోకి వెళ్తాం మీరు ఎక్కడైతే సైన్ వేస్తారో అక్కడ కూడా వస్తాం అవి కూడా ప్రజలు చూపిస్తారు డెబ్బై ఐదు వేల మంది కాదు లక్ష మందినిస్తారు మాకు లక్ష మంది ఉన్నారు మేము కూడా పరిస్థితులు వాళ్ళకి అన్నీ తెలుసు మేము మంచి చేయాలని చూస్తున్నాము నువ్వు దొంగమానం చెప్తున్నావు ఇవాళ ప్రజలందరికీ తెలుసు ఐదు నెలలు నువ్వు నువ్వేం చేసావో ఈ ఐదు సంవత్సరాల్లో మేమేం చేసామో పూర్తిగా తెలుసు ప్రజలకు తెలుసు నేను ఇంటింటికి వెళ్తే ఒక్కొక్కరు బాధపడుతున్నా అయ్యా మా పెన్షన్ పోయిందా పెన్షన్ ఒక వికలాంగుడు భార్య భర్త ఇద్దరు వికలాంగుడు కాడులే వాళ్ళిద్దరికి తీసేశారు వారికేదో మూడు వేలు వస్తూ ఉంటే మందులు కొనుక్కుంటాను వాళ్ళకి తీసేశారు అదే వాళ్ళు ఇతని దగ్గరికి వస్తానంటే సొంత కప్పిస్తున్నాడంట పంతమందికి ఇతను రాజు ఇతను ఆయన మహారాజు మహారాజు కాబట్టి ఇతను అయితే రాజ్యాంగం కూడా ఇతనే పెన్షన్లు ఇతనే ఇస్తాడు అతను అక్కడ జగన్ రెడ్డి కాక కరెంటు బిల్లు పెంచి ఇంట్లో మోటార్ సైకిల్ ఉంది కారు ఉంది అని చెప్పేసి అతనికి పెన్షన్ చేస్తున్నాడు అసలు ఇలాక పన్నెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చిన తనే మొల్లగా హైదరాబాద్ నుంచి చెప్తే ఆయన చేస్తూ ఉంటే ఈయనేమో సొంతలో పిలిచిన పెన్షన్లు కూడా ఇతను అదో చాలా వ్యాపారాలు చేశాడు ఇతను పెన్షన్ అవసరమైతే రోడ్లు కూడా సొంతం ఇతను ఆ విధంగా మాయమాటలు చెప్పి జనాన్ని మోసం చేయద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు యాభై వేల మంది డెబ్బై వేల మంది చేసి కూడా భయపడేవాళ్ళు నీకు డెబ్బై ఐదు వేలు ముందు మాకు లక్ష మంది ఉన్నారు డౌన్ స్టార్ట్ ఉండేది ఇంకా రేపు ఒకదో తారీఖు మార్చి ఐదు ఇస్తే ఈ పన్నెండు నుంచి పద్దెనిమిది రోజులు ఐదు రోజులు ఇరవై మూడు రోజులు నీకు టైం ఉండేది ఇరవై మూడు రోజుల్లో రాత్రి పగులు అసలు టెండర్ పిలవకుండానే సైట్లో పోయేసి సైట్లో పనులు చేస్తాను అదే పనులకి మన టెండర్ పిలుస్తాను నిజంగా తప్పుడు పనులు చేస్తా మేమేదో చేయాలంటే మాకు రెండు నిమిషాలు పడదు అసలు కండడకి వెళ్ళకుండా కాంట్రాక్టర్ లోపల బయట చేస్తాడు అదే కన్నా వర్క్ అయిపోయిన దాన్ని రేపు వర్క్ ఎట్లా పిలుస్తున్నావు ఇవన్నీ కూడా తప్పులు చేస్తున్నావు మంచిది కాదు నువ్వు ఏదైనా చేసే పని అయితే చేయాలని చెప్పి మీ ద్వారా కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి ఇలాంటివన్నీ కూడా వాతావరణం జరుగుతూ ఉన్నాయి ప్రజలు మాత్రం నమ్మద్దు ఈయన ప్రతిసారి ఒకసారి ప్రతిరోజు నిలిస్తేనే పోటీ చేస్తానని చెప్పాడు అంతకుముందు ఏం చెప్పాడు ప్రతిసారి మనం పట్టాలు ఇస్తేనే నేను పోటీ చేస్తాను అన్నాడు మళ్ళా మొన్న ఏమన్నాడు మాగుండ శ్రీనివాస రెడ్డిని ఎంపీగా తీసుకొస్తేనే నేను కూడా పోటీ చేస్తాడు మా గుడ్డ శ్రీనివాస రెడ్డి పోయే జరగదు ఈరోజు మళ్ళా మా కొడుకు ఎంపీ అంటే ఈ ఎమ్మెల్యే అంటారు దాని మీద ప్రయత్నాలు లేకపోతే హైదరాబాద్ ఎత్తులో అంతా చిన్న రాజకీయాలు పిల్ల రాజకీయాలు చేస్తాను ఉన్నా ఇవన్నీ కూడా కట్టి పెట్టుకొని ప్రజలకి నువ్వు ఐదు తరుములు ఏం చేశావో నువ్వు సమాధానం చెప్పాలి ఈరోజు వెళ్తే మేము వేసి రోడ్డు జరితే ఎక్కడన్నా మిగతా ఏమయ్యా బురదలో నడిచా నేను కూడా బురదలో నడిచి వెళ్ళినప్పుడు అయ్యా ఈ రోడ్డు మిగతా నువ్వు వేయాలయ నువ్వు వస్తే కానీ కావాలి కట్టమని చెప్పి అక్కడ ఉండే ప్రజలు చెప్తున్నారు కనీసం మంత్రిగా ఆ పోయినా మంత్రి మంత్రి ఇప్పుడు దాకా అడిగినప్పుడు పోయి చేసుకొచ్చి చేయించు కదా ఈ బ్రిడ్జి ఎనిమిది నెలల్లో కంటే పోతురాజ్ కార్ బ్రిడ్జి నువ్వు నాలుగు టన్నులు నీవు అడగాల ఆ ఎనిమిది నెలల్లో కూర్చొని నేను డే బై డే నేను వాళ్ళకి మాట్లాడతా మాటలు చేస్తా అది కట్టించాం పోతు కాలం ఆ రోజు ఎలక్షన్ అయిపోగానే డబ్బులు వచ్చింది ఈ రోజు పోతు కాలం ఏం చేస్తే ముగ్గురు కాంట్రాక్టర్లు మారే మేనేజర్ గారు గోడలు కూడా కింద పట్టాయి అంటే ఇవన్నీ జనాలకు తెలియదు అనుకుంటున్నామేమో వాడు పెట్టుకో ఈరోజు ప్రతి ఒక్కరికి మహిళల దగ్గర కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది వాళ్ళు ప్రతి ఒక్కటి ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఊర్లో ఏం జరుగుతుందో కూడా ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు వాళ్ళకి అన్ని తెలుసు అనుకుంటున్నావు ఇవన్నీ కూడా అందరికీ తెలుసు తగ్గే రీతిలో మాత్రం మీకు బుద్ధి చెప్పే పరిస్థితులు మాత్రం ముందుంది కాబట్టి నేను పొద్దుగ్గురు తెలుగుదేశం మీద తెలుగుదేశం మీద నువ్వు చేసే పనులన్నీ

సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది